అభినందోత్సవ సభలో మీ జన్మదినోత్సవంలో నేను కూడా పాల్గొని నా మనసులోని మాటలు మీ అభిమానులందరికీ వినిపించే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు మనస్ఫూర్తిగా నిర్వాహకుల్ని అభినందిస్తూ, అతి త్వరలోనే ఇదే అవనిగడ్డలో గొప్ప విజయోత్సవ సభ జరుగుతుంది సార్. అప్పుడు నేను వచ్చి ఒక అరగంట సేపు గజల్స్ పాడతాను, మర్చిపోవద్దు నన్ను. అప్పుడు నేను వచ్చే సమయానికి మీ కుయి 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 అని మీ వెనకాల పైలట్లు అందరూ ఉంటారు. దయవుంచి మీ ఆ ప్రభుత్వం పైలట్లు ఉంటే ఉండొచ్చు, కానీ తెలుగు పైలట్లు మమ్మల్ని మీరు మర్చిపోవద్దని మీకు మనవి చేసుకుంటూ ఆయనకు ఫోన్ చేశా. ఆయనకి ఇలా పేపర్లో మండలి బుద్ధప్రసాద్ గారికి పోటీ చేస్తున్నారు అవనిగడ్డలో అంటే నేను ఆర్ద్రంగా ఫోన్ చేశాను. అయ్యా, మీకు నాకు ఎంత అనుబంధం ఉందో మీకు తెలుసు. నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు. అందరూ ముఖ్యమంత్రులు నాతో బాగుంటారు, ప్రధానమంత్రులు కూడా నాతో చాలా బాగుంటారు, వారి పాటలు కూడా నేను పాడుతుంటాను. నేను మాత్రం మీ నియోజకవర్గంలో మండలి ప్రసాద్ బుద్ధప్రసాద్ గారి యొక్క అభిమానిగా, తెలుగు భాష అభిమానిగా మీకు వచ్చి నేను ప్రచారం చేస్తాను సార్, అవకాశం ఇవ్వండి అని అడిగాను. అవునా కదా సార్? కానీ ఏ ఫార్మాట్ నాకు ఆయన చెప్పలేదు. ఎలా రావాలి అంటే ఇంటింటికి రావాలా లేకపోతే ఏదైనా అంటే ఆయన మీరే చెప్పండి నేను వస్తానన్నా. ఈ లోపల వీడియో తయారు చేద్దాం అనుకున్నా, కాలం గడిచిపోయింది. కానీ కోటి దేవుళ్ళని ప్రార్థించాను సార్. మీ విషయం లోపలికి వచ్చేస్తున్నారు, స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు. అదే నేను నేనే సభ పెట్టాను, ఎవరు రాకూడదు, ఫోన్ చదివి ఎవరు రాకూడదు అంటారు ఏదైనా సభ చేస్తే. కానీ ఇటువంటి ప్రజల సభల్లో కుదరదు సార్ అది. ఎందుకంటే అభిమానం, ఎందుకంటే దయ కురిపించే తలపే తీయనా, లయ పలికించే చూపే తీయనా, ఇన్ని మమతలు. ఇందాక టీ తాగుతావా కాఫీ తాగుతావా అని అడిగారు, నేను తాగలేదు సార్. ఎందుకంటే ఇన్ని మమతలు, ఇన్ని మధురిమలు, ఇన్ని మధురిమలు ఎదలో నిండగా ఎందుకు వేరే తేనియలు. ఇంకా వేరే డ్రింక్ ఏం అక్కర్లే. ఈ అనుభూతులు మీరు చూపించే ప్రేమే గొప్ప ఆర్ద్రమైనటువంటి మంచి ద్రావకం అన్నమాట. పగలు రేయి రెప్పవాచక పక్షపాతము అసలే ఎరుగక. వీళ్ళందరూ వచ్చారు. పగలు రేయి రెప్పవాచక, మన మీకోసం ఎంతమంది సూర్యుడికి చంద్రుడికి తేడా లేకుండా ఎంతమంది మీకు సేవ చేస్తూ ఉంటారు. మా పూర్ణచంద్ర గారు, సుబ్బారావు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, హిందీ లెక్చరర్ గారు, వీళ్ళందరూ. పగలు రేయి రెప్పవాచక పక్షపాతము అసలే ఎరుగక, ఎన్ని కనులు, బుద్ధప్రసాద్ గారు ఎన్ని కనులు, ఎన్ని కనులు, ఇన్ని కనులు మీ ఇంట వెలుగగా ఎందుకు వేరే వెన్నెలలు. ఇన్ని కనులు మీ ఇంట్లో ఉంటే ఇంక వేరే వెన్నెలలు ఎందుకు సార్ మీకు? కాబట్టి ఇంత గొప్ప పరివారాన్ని, ఇంత గొప్ప కుటుంబాన్ని మీరు సంపాదించుకోవడము, భగవంతుడు దాన్ని మీకు అనుగ్రహించడం అనేది మీ గత జన్మ సత్కర్మగా నేను భావిస్తూ, ముఖ్యంగా మీ తండ్రి గారి యొక్క పరంపర ఏదైతే ఉన్నదో ఆ పరంపరని మీరు కొనసాగిస్తున్నందుకు మీ ఒక పుస్తకావిష్కరణ సభలో నేను ఒక్కసారి తమ్ముళ్ళు నారాయణ రెడ్డి గారు గజల్లో ఉన్నారు. ఎన్ని కోట్లున్నాయి నీకని ఏమిటా ప్రశ్న. మండలి బుద్ధప్రసాద్ గారికి ఎన్ని కోట్లు ఉంది అని ఏమిటా ప్రశ్న? ఎన్ని కోట్లున్నాయి నీకని ఏమిటా ప్రశ్న. ఉన్న నిధి ఉన్నది కాదు, ఉన్న నిధి ఉన్న నిధి ఒక స్నేహమని ప్రకటించుకుంటాను. ఆయనకు ఉన్న నిధి ఆయనకున్న స్నేహం మాత్రమే, స్నేహితులే ఆయన నిధి, అది ఆయన సంపాదించుకున్నది. అందుకని ఆ స్నేహ నిధిలో నేను కూడా ఉన్నాను అని మీకు మనవి చేసుకుంటూ, ఇందాక ఈ కార్యక్రమాన్ని వారి పేరు పేరు గో కస్తూరి గోపాలరావు గారు, మీరు ఎంత గొప్పగా ఆలాపించారు సార్. ఒక ఆ సభ అంతా కూడా నాకు వైబ్రేషన్ వచ్చేసింది. మీరు పరిచయం ఉందో లేదో నాకు తెలియదు మీకు, కానీ పవన్ కళ్యాణ్ మా మొగల్తూరు, మా పాలకొల్లు, మా నరసాపురం, ఎవరు గుర్తిస్తారు మండలి బుద్ధప్రసాద్ గారిని? ఇవాళ పెద్దలు చెప్పినట్లుగా ఒక తెలుగువాడు తెలుగు భాషని మేము గోపీచ గోపీచందని, గోపీకృష్ణ ఆయన పేరు, ఆయన హోసూరులో ఉంటాడు. ఆయన తమిళనాడు శాసనసభలో జయలలిత గారితో అమ్మ మా తెలుగు భాషని కాపాడండి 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 అని చెప్తే, ఎవడ్రా బాబు ఎంత ఆర్తిగా చెప్పాడని భీమవరం తీసుకొచ్చి ఆయనకి నేను సన్మానం చేశాను. ఇవాళ మన తెలుగు భాష గురించి, రేపు తెలుగు జాతి అద్భుతంగా ఉండాలంటే ఆయన పూర్వ మంత్రిగా ఉండడం కాదు, అపూర్వ మంత్రి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నేను చెప్తాను, నేను ఏ జెండా నీడలోనూ లేను.
నేనుంటే రెండే రెండు జెండాల నీడ, ఒకటి భారతదేశం జెండా నీడ, రెండోది నా కాషాయం జెండా నీడ కింద ఉంటాను నేను. వారు అవసరము. ఇవాళ మాలాంటి యువతరాన్ని తెలుగు భాష వైపు, సనాతన ధర్మం వైపు నడిపించడానికి అటువంటి మహాయోగి, ఆత్మయోగి, తెలుగు భాషకు సంబంధించినటువంటి ఒక యోగి ఇవాళ రాష్ట్రానికి అవసరమని నేను ఒక తెలుగు భాష అభిమానిగా నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇవాళ మీరందరూ ఇక్కడికి వచ్చారు, వారు అదృష్టవంతులు. మా నారాయణ రెడ్డి గారు ఒక గజల్ రాశారు. ఆయన దేవుడి గుడికి వెళ్తాడో లేదో నేను ఎప్పుడు చూడలేదు, కానీ మండలి బుద్ధప్రసాద్ గారు మీరు చాలా అదృష్టవంతులు. ఇందరు మనుషులు దేవతలైతే, ఇందరు మనుషులు దేవతలైతే ఎందుకు వేరే కోవెలలు, ఇన్ని మనసులు గీతికలైతే ఎందుకు వేరే కోయిలలు. నేనేం దండ తీసుకురాలేదు సార్. దూసిన కొలది దోసిలి చాలదు, పరిచిన కొలది పానుపు చాలదు, ఇన్ని మనసులు ఎన్ని ఇన్ని మనసులు ఇన్ని మనసులు ఘుమ ఘుమలాడగా ఎందుకు వేరే మల్లియలు. మీకు హారంగా వేస్తున్న ఇదే నేను మీకు ఇచ్చే ఓకే. దయ కురిపించే తలపే తీయనా తీయనా. ఇంత చిన్న పిల్ల లోపలికి వచ్చేసింది. ఆయన ఎవరో ఇలా ప్యాకెట్ కూర్చుని లోపలికి వచ్చేస్తున్నాడు. ఇది ఒక సభ, ఈ పెద్దలందరూ ఉన్నారు, ఇవే వాళ్ళకి అక్కర్లే.